Hi friends, welcome to అత్తమ్మ రుచులు వన్ టూ త్రీ. నేను మీ మాధవి. ఈరోజు అయితే చూసారా, అసలుకి మునగాకు కరివేపాకు కారపొడి సూపర్ అంటే సూపర్ ఉందబ్బా. ఇక చెప్పక్కర్లేదు, మునగాకు అన్నా కరివేపాకు అన్నా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక దాంతో కారపొడి అంటే మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇక అందుకని మాత్రం మునగాకు కరివేపాకుతో కారపొడే తయారు చేసాం. ఇక అది ఎట్లా ప్రిపేర్ చేయాలంటే, వేడివేడి అన్నంలోని కొద్దిగా కారపొడి వేసుకొని నెయ్యి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉందబ్బా. ఒక్క ముద్ద తింటే చాలా అసలుకి చాలా బాగుంది. ఇక ఏ కూర లేనప్పుడు చెప్పక్కర్లేదు, ఏ కూర లేనప్పుడు ఇక ఈ కారపొడి వేసుకొని తిన్నా కానీ సరిపోయిద్ది. ఇక దానికి కావాల్సినవి ఏంటంటే మాత్రం పావు కేజీ ధనియాలు, ఒక వంద గ్రాముల జీలకర్ర, ఒక వంద గ్రాముల ఎల్లుల్లిపాయలు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఇవన్నీ వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. ఇక ఎట్లా అంటే మాత్రం మరీ అంత అయితే వేగక్కర్లేదు ఎర్రగా, ఇక కొద్దిగా బాగా వేడయ్యే వరకు వేపి పక్కన పెట్టేసుకోవాలి. ఇక మళ్ళీ నెక్స్ట్ మనకి ఎండుమిరపకాయలు. ఇక ఈ గిన్నెతో అయితే కొలత తీసుకున్నాం. ఈ గిన్నెడు ఎండుమిరపకాయలు తీసుకున్నామంటే ఇక కరివేపాకు ఆ గిన్నెడే, కార మునగాకు కూడా ఆ గిన్నెతో తీసుకుంటే సరిపోయేది కరెక్ట్గా కొలతగా అనమాట. ఇక చింతపండు వంద గ్రాముల చింతపండు అయితే ఇక ఎండుమిర్చి మనం ఇరిపి వేసుకున్నాగా ఈ ఈ చింతపండు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. రెండు కూడా మళ్ళీ బాగా వేడయ్యేంత వరకు వేపుకొని బాగా వేడైనాక వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి మనం. ఇక ఎండుమిర్చి చింతపండు రెండు, ఇక ఈ రెండు కూడా బాగా దోరగా వేపుకొని బాగా వేడయ్యాక వేపే పక్కన పెట్టేసుకోవాలి. ఇక నెక్స్ట్ అయితే మళ్ళీ అదే గిన్నెతో కొలతగా కరివేపాకు అయితే తీసుకున్నాం. ఈ కరివేపాకును కూడా మనం బాగా వేపుకోవాలన్నమాట పొయ్యి మీదే. ఇక బాగా వేపుకొని బాగా వీటయ్యాక బాగా పొడి పొడులు ఆడిపోతున్నప్పుడు మళ్ళీ దీన్ని కూడా కరివేపాకును కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇక నెక్స్ట్ మనం మునగాకు మునగాకు కూడా సేమ్ అదే గిన్నెతో కొలతతో మునగాకు కూడా తీసుకోవాలి మనం. ఎందుకంటే మనకు ఘాటు సరిపోవాలి కాబట్టి కా ఈ రెండు ఎంత ఉన్నాయో మనం పచ్చి ఎండుమిర్చి కూడా అన్నీ తీసుకోవాలి. తీసుకుంటప్పుడు ఘాటు అయితే కరెక్ట్గా సరిపోయిద్ది మనకి. ఇక కరివేపాకు ఎగిపోయిందిగా. ఇక నెక్స్ట్ మునగాకు మునగాకు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో బాగా వేపుకోవాలి మనం. ఇక బాగా కచ్చవచ్చ బాగా వేపుకుంటే, ఎందుకంటే మనం మిక్సీ పట్టినప్పుడు ఆకులు ఆకులుగా ఉండదనమాట, మొత్తం పొడిలా తయారైద్ది మనం ఎంత బాగా వేపుకుంటే. ఇక కరివేపాకు మంచిది, ఈ మునగాకు కూడా మంచిది. కానీ వీటిని రెండింటిని మనం డైరెక్ట్గా తినలేం కదా. కనీసం ఇట్లా పొడిలా చేసి పిల్లలకి పెట్టినా పెద్దవాళ్ళని తిన్నా చాలా మంచిది. ఎందుకంటే విటమిన్స్ ఉంటాయి కాబట్టి వీటిలో చాలా మంచిది. ఇక కళ్ళకి కరివేపాకు అయితే జుట్టుకు మంచిది. ఇక మునగాకు అయితే కళ్ళకు మంచిది. సో ఈ రెండింటిని కూడా పిల్లలకి డైరెక్ట్గా అయితే తినరు కాబట్టి మనం ఇక ఇట్లా పొళ్ళు చేసి ఇక కొద్దిగా నెయ్యి వేసి పెట్టేసామంటే ఏదో కారపొడి అంటే ఇక అలా ఇవన్నీ తెలియదు కదా, మునగాకు ఇవన్నీ వేస్తారని తెలియదు. ఇక సో వేడి వేడి అన్నంలో పెడితే వావ్ బాగుంది సూపర్ ఉందని చెప్పి పిల్లలు కూడా బాగా తింటున్నారు. ఇక ఆరోగ్యానికి మంచిదైనప్పుడు మనం ఎందుకు మానేసుకోవాలి? ఇక బయట కూరగాయలు ఇవన్నీ మందులతో పండించినవి. అలాంటప్పుడు ఒక ముద్ద ఫస్ట్ ఒక ముద్ద అన్నం కూడా మనం మనం ఇంట్లో తయారు చేసుకున్న మన చేతితో తయారు చేసుకున్న కారపొడితో తింటే చాలా మంచిది కదా. ఇక మునగాకు కూడా బాగా వేగిపోయింది. ఇక మునగాకును కూడా పక్కన పెట్టేసుకున్నాం. ఇక ఇవన్నీ కూడా బాగా వేపుకొని పక్కన పెట్టుకున్నాం. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ కూడా మిక్సీలు మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మనం ఇవన్నీ వేపాం కాబట్టి బాగా ఇక మనం మిక్సీ పట్టుకుంటే పొడి పొడిగా వస్తుంది, అసలు మెత్తగా అంటూ రాదు. మనం వేపకుండా పట్టేస్తే మాత్రం మెత్తగా అయితే ఉంటుంది. ఇక అందుకని మనం శుభ్రంగా కడుక్కొని ఎండబెట్టుకొని వేపుకుంటున్నాం కాబట్టి ఇక పొడి పొడిలాడుతూ వచ్చింది చూసారా. ఇక అట్లా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇక ఆకు ఆకుగా అయితే కనిపిస్తుంది చూసారా, ఎందుకంటే మొత్తం కరివేపాకును ఈ మునగాకే కాబట్టి పచ్చగా అయితే కనిపిస్తుంది కారపొడి. కానీ ఆ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇక వాసన మునగాకు కరివేపాకు వాసన అంటూ లేదు, కారపొడి వాసన గుమా ఇచ్చేస్తుంది అసలుగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.